Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి ప్రజెంట్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. So after tenth class exams complete, so ఏం చేస్తే మనకి తొందరగా లైఫ్లో సెట్ అవ్వచ్చు, ఏ కోర్స్ చేస్తే కానీ మనకి త్వరగా జాబ్లో సెట్ అయిపోవచ్చు అనేది చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. ఏ కోర్స్ చేయాలి ఏంటనేది. సో కొన్ని విషయాలు అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అనుకున్నానండి. సో అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో చాలామంది ఏంటంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేయాలా, ఇంటర్మీడియట్ చేయాలా, తర్వాత పాలిటెక్నిక్ చేయాలా, లేదా మెడిసిన్ వైపు వెళ్ళాలా, ఎటు సైడ్ వెళ్ళాలి ఏంటంటే చాలామందికి డౌట్ అయితే ఉండిపోతుందండి. సో చాలామందికి తెలియక కొందరు సజెషన్స్ ఇస్తారు, ఇస్తే వాళ్ళ సజెషన్ తీసుకొని కోర్స్ చేయడం, తర్వాత తీరా జాయిన్ అయిన తర్వాత అరే ఆ కోర్స్ చేసింటే బాగుండేది, లేదా ఈ కోర్స్ చేసింటే బాగుండేది, సో వాళ్ళ మాటలు విన్నాను, సో ఇవన్నీ అనుకుంటూ ఉంటారు అనమాట. సో అవన్నీ కాకుండా మీకు కొన్ని క్లారిటీస్ పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ చెప్తాను. సో ఏదనేది మీరు డిసైడ్ అయ్యి ఆ కోర్స్ చేయడానికి మీరు ఇంట్రెస్ట్ చూపొచ్చు అనమాట. సో చూద్దాం ఒకసారి ఏంటనేది. ఇంకా నేను ఐటీఐ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకి ఐటీఐ అనేది మనకి కోర్సు టూ ఇయర్స్ కానీ వన్ ఇయర్ కానీ అయితే ఉంటుందండి. సో అది మీరు ఎంచుకున్న బ్రాంచ్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఐటీఐ కోర్సు మనకి లో బడ్జెట్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఫీజు అనేది చాలా తక్కువ ఉంటుందండి. కం నెక్స్ట్ చూస్తే కనుక మనకి టూ ఇయర్స్ లేదా వన్ ఇయర్ డ్యూరేషన్ ఉంటుంది అనమాట. సో మీరు ఎంచుకున్న బ్రాంచ్ని బట్టి అది వన్ ఇయర్ టూ ఇయర్ అనేది ఉంటుంది. తర్వాత మీరు ఈ ఐటీఐ అయిపోయిన తర్వాత అప్రెంటిస్, సో రైల్వే రైల్వే ఏంటంటే మనకు అప్రెంటిస్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో దానికి మీరు అప్లై చేసుకొని ఈ అప్రెంటిస్ చేస్తే కనుక మీకు రైల్వే జాబ్స్లో ఒక రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట దీనికి అప్రెంటిస్ చేసిన వాళ్ళకి. సో చాలా తక్కువ మార్క్స్ వచ్చినా కూడా మీరు జాబ్స్ తెచ్చుకోవడానికి చాలా ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇదొక బెటర్ ఆపర్చునిటీ రైల్వేలో జాబ్ తెచ్చుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇక్కడ జాబ్స్ పరంగా చూస్తే రైల్వేలో అండి ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్గా ఏంటంటే ఆర్ఆర్బీ టెక్నీషియన్ జాబ్స్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయండి. అండ్ దానికి ఎలిజిబుల్ అవుతారు. అండ్ ప్రైవేట్ జాబ్స్ అంటే మెయిన్గా IT వాళ్ళకి ఎక్కువగా ప్రైవేట్ జాబ్స్లో ప్రిఫరెన్సెస్ చాలా బాగుంటుందండి. సో మీరు ఎంచుకున్న బ్రాంచ్ని బట్టి మీకు ప్రిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఎలక్ట్రీషియన్, తర్వాత ఫిట్టరు, డీజిల్ మెకానిక్, తర్వాత ఇన్స్ట్రుమెంటేషన్, సివిల్ డ్రాఫ్ట్స్మెన్, ఇట్లా రకరకాల కోర్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో వాటిల్లో మీకు ఏది కన్వీనియంటో, మీరు ఏది చదవగలరో దాన్ని బట్టి మీరు బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఎంచుకున్న బ్రాంచ్ని బట్టి మీకున్న మీకు ఆపర్చునిటీస్ కూడా ఉంటాయన్నమాట జాబ్స్ పరంగా. అండ్ ఇక్కడ చూస్తే కనుక ఇండస్ట్రియల్ జాబ్స్ అయితే ఉంటాయండి. తర్వాత linemen jobs, so department side అయితే ఉంటాయి కదా ఎలక్ట్రికల్ పరంగా. సో టీఎస్ఎస్పీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ ఇట్లా డిపార్ట్మెంట్స్లో మనకి కాంట్రాక్ట్ పోస్టులు అయితే ఉంటాయి, లేదా గవర్నమెంట్ పోస్టులు అయినా ఉంటాయండి. సో కాంట్రాక్ట్ పోస్టులు వచ్చేసి మనకి ఆపరేటర్ పోస్టులు అనేవి ఉంటాయన్నమాట సబ్స్టేషన్స్లో, వాటికి ఐటీఐ చేసిన వాళ్ళని తీసుకుంటారండి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి సచివాలయం జాబ్స్, జూనియర్ లైన్మెన్ జాబ్స్ ఉన్నాయి కదా.
సో అవి కూడా ఐటీఐ చేసిన వాళ్ళకి అనమాట. జస్ట్ మీకు మంచి మార్క్స్ ఉండి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చి మీరు పోల్ ఎక్కడం కానీ ఫాస్ట్గా చేస్తే కనుక మీకు జాబ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఇవి వద్దనుకుంటే మీరు ఓన్గా మేము ఒకరి కింద జాబ్ చేయడం ఏంటి, మేమే ఒక ఓన్ షాప్ మెయింటైన్ చేసుకుంటామంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఎలక్ట్రీషియన్ కోర్స్ చేశారంటే మీరు ఓన్గా ఎలక్ట్రికల్ వైరింగ్స్ కానీ ఎలక్ట్రికల్ వైండింగ్స్ కానీ ఇవన్నీ మీరు ఒక షాప్ పెట్టుకొని మీరే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా జాబ్స్ పరంగా అయితే కనుక ఐటీఐ కోర్స్ చేసిన వాళ్ళకి బెనిఫిట్స్ అయితే ఏ విధంగా ఉంటాయి. ఏంటంటే మేము ఓన్లీ ఐటీఐ చేసి ఆగిపోవాలా, ఐటీఐ చేసిన వాళ్ళకి హైయర్ స్టడీస్ ఆపర్చునిటీ లేదా అంటే అది కూడా ఉందండి. సో ఇక్కడ L P CET L P CET lateral entry into polytechnic common entrance test, ఇది కనుక రాస్తే మీరు డైరెక్ట్గా పాలిటెక్నిక్లో సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో బెటర్ ఆపర్చునిటీ అనమాట. సో మీరు పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏపీ ఈసెట్ రాస్తే మీరు ఇంజనీరింగ్లో డైరెక్ట్గా సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో స్టడీ కంటిన్యూషన్ అయితే ఇదనమాట. స్టడీ ఆపడానికి ఆపడము ఆపకూడదు అనేది అనేది మీ ఇష్టము. సో ఇక్కడ వరకు చే ఇక్కడ వరకు ఐటీఐ చేసి జాబ్కి వెళ్ళిపోవడము అనేది మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఏంటంటే కొందరికి ఫ్యామిలీకి ఫ్యామిలీ ఫ్యామిలీలో ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంది, ఇంకా టెన్త్ తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ లేదా ఒక సెవెన్ ఇయర్స్ తర్వాత మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు, మాకు ఇంట్లో ఏ ప్రాబ్లం లేదంటే ఇంకా మీరు మంచిగా ఇంజనీరింగ్ సైడ్ కానీ లేదా ఇట్లా ఫార్మసీ లేదా అట్లా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. తర్వాత ఈ బీఎస్ నర్సింగ్ కోర్సులో లేదా లేదా ఎంబీబీఎస్ కోర్సులో మీకు టాలెంట్ ఉంటే కనుక అట్లా అయినా కూడా మీరు వెళ్ళిపోవచ్చు. లేదు మాకు ఫైనాన్షియల్గా మా ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అవుతా ఉంది అంటే కనుక ఇట్లా ఐటీఐ చేసి విత్ ఇన్ టూ ఇయర్స్ లోపల మీరు ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్స్ కానీ మీరు సంపాదించుకోవచ్చు అనమాట. లేదు మేము సంపాదించిన తర్వాత ఇంకా హైయర్ స్టడీస్ చేసుకోవాలంటే కనుక ఏ రకంగా ఈ ఎల్పీ సెట్ ద్వారా మీరు హైయర్ స్టడీస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. సో మీరు మీరు ఏంటంటే తొందరగా ఫ్యామిలీకి ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట మీ వల్ల. సో ఐటీఐ గురించి ఇది అనమాట. ఇంకేంటంటే ఇది పాజిటివ్స్ అనమాట. నెగిటివ్స్ ఏంటంటే ఓన్లీ ఐటీఐ క్వాలిఫికేషన్ అంటే మీకు ప్రమోషన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి అనమాట. సో మెయిన్ డిసడ్వాంటేజెస్ ఇది. సో మ్యాక్సిమం ఏంటంటే ఐటీఐ చేసిన వాళ్ళకి ప్రమోషన్స్ చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే క్వాలిఫికేషన్ అనేది తక్కువ క్వాలిఫికేషన్ అనమాట. మీరేంటంటే మీకు మళ్ళీ టైం ఉన్నప్పుడు ఇలా ఎల్పీ సెట్ రాసి డైరెక్ట్ పాలిటెక్నిక్ చేసి మళ్ళీ పాలిటెక్నిక్ కంప్లీట్ తర్వాత ఇంజనీరింగ్ అలా అయినా మీరు మీ యొక్క క్వాలిఫికేషన్స్ అనేవి పెంచవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఐటీఐ గురించి అయితే అనమాట. నెక్స్ట్ చూద్దాము. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ చూస్తే ఇంకా పాలిటెక్నిక్ కోర్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ కోర్స్ అండి. ఇందులో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్ ఉంటాయి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంటాయి, తర్వాత సివిల్స్ ఉంటాయి, తర్వాత మెకానికల్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కోర్సెస్ అయితే ఉంటాయన్నమాట పాలిటెక్నిక్లో. ఇది వచ్చేసి మనము ఏపీ పాలిసెట్ రాసిన తర్వాత ఏపీ పాలిసెట్కి మనం అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఏపీ పాలిసెట్ ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది, మనకి అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో దానికి అప్లై చేసుకుంటే మీరు ఇది కోర్స్ అనేది చేయవచ్చు అనమాట. So A P POLYCET సో ఇదనమాట. ఇది రాస్తే కనుక మీరు పాలిటెక్నిక్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి త్రీ ఇయర్స్ కోర్స్ ఉంటుందన్నమాట. అండ్ ఫీజు పరంగా చూస్తే ఇది మీడియం బడ్జెట్ అండి, అంత లో కాదు అంత హై కాదు. సో ఇది మీడియం బడ్జెట్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట కోర్స్ అనేది. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇందులో జాబ్స్ పరంగా ఆపర్చునిటీస్ ఏంటంటే ఇందులో కూడా పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ చాలా బాగుంటాయండి. సో ఆర్ఆర్బీలో రైల్వే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మనకు నోటిఫికేషన్స్ అయితే అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో జేఈ అనమాట, జూనియర్ ఇంజనీర్, తర్వాత టెక్నీషియన్స్ పోస్ట్కి ఎలిజిబుల్, తర్వాత ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. అండ్ ప్రైవేట్ సెక్టర్స్ ప్రైవేట్ సెక్టర్స్లో జాబ్స్లో వచ్చేసి మనకి చాలా ఆపర్చునిటీస్ అయితే బాగుంటాయండి పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి. సో నెక్స్ట్ ఎస్ఎస్సిలో జేఈ అందు కూడా వాటికి కూడా ఎలిజిబుల్ అనమాట, జూనియర్ ఇంజనీర్కి eligible. Next power grid jobs పడతా ఉంటాయి అనమాట. సో వాటికి ఎలిజిబుల్. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జాబ్స్ ఉంటాయి అనమాట. సో ఆపరేటర్ పోస్టులు వాటికి కూడా ఎలిజిబుల్ అనమాట. సో జాబ్స్ పరంగా అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ పరంగా అయినా కూడా పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి ఆపర్చునిటీస్ అయితే బాగుంటాయి అనమాట. ఇదేంటంటే ఇది కూడా within three years three years complete అయిన తర్వాత జాబ్లో సెట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే బాగుంటాయి అనమాట. సో పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి. అండ్ మేము ఇంతటితోనే ఆగిపోవాలా పాలిటెక్నిక్ చేసి, ఇంకా మాకు హైయర్ స్టడీస్ కావాలి అంటే కనుక మీరు లాటరల్ ఎంట్రీ ఇంటూ ఇంజనీరింగ్ అనమాట. So A P ECET engineering common entrance test Andhra Pradesh లేదా టీఎస్ ఈసెట్ కానీ ఉంటాయి కదా, ఏపీ ఈసెట్ ద్వారా రాస్తే కనుక మీరు డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో హయ్యర్ స్టడీస్ ఆపర్చునిటీస్ అయితే కనుక ఇది అనమాట పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి. అండ్ ఇదేంటంటే మీరు కూడా ఫైనాన్షియల్ ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేస్తారనమాట మీకు ఫ్యామిలీకి. విత్ ఇన్ త్రీ ఇయర్స్ తర్వాత మీరు జాబ్స్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది అనమాట పాలిటెక్నిక్ చేస్తే కనుక. సో ఇది దీని యొక్క పాజిటివ్స్. నెగిటివ్స్ కూడా ఏంటంటే కనుక దీనికి కూడా క్వాలిఫికేషన్ అనేది పాలిటెక్నిక్ అనేది పర్వాలేదు, మరి అంత చీప్ అయితే కాదండి కంపేర్ టు ఐటీఐ పరంగా చూస్తే కనుక. బట్ ఏంటంటే కా మీకు ప్రమోషన్స్ రావాలంటే కనుక మినిమం డిగ్రీ అయితే చూస్తారనమాట. సో లేదు మాకు చాలు ఉన్న కాడికి చాలు జాబ్ చేసుకుంటాము అంటే కనుక నో ప్రాబ్లం. లేదు మేము ఇంకా హైయర్ స్టడీస్ చేసి ఇంజనీరింగ్ చేయాలంటే కనుక మీరు ఏపీ ఈసెట్ లేదా టీఎస్ ఈసెట్ రాసి మీరైతే కనుక డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట, lateral entry into engineering. So ఇదే అనమాట పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకైతే కనుక ఆపర్చునిటీస్ ప్లస్ మైనస్. సో ఇవి అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక నెక్స్ట్ ఇంటర్మీడియట్ కోర్స్ అంటే అది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంటర్మీడియట్ అనమాట. ఇంటర్మీడియట్ అంటే మనకి టూ ఇయర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో బ్రాంచెస్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, రెగ్యులర్గా అందరూ ఏదో చదువుతారు కాబట్టి ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి కదా. ఇది వచ్చేసి మనకి టూ ఇయర్స్ కోర్స్ అండి. బడ్జెట్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్కి తక్కువ, బట్ ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మనము ఏం కోర్సులు అయితే చేస్తామో దానికి బడ్జెట్ అయితే ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇంటర్మీడియట్ ద్వారానే మనకి జాబ్స్ పరంగా అయితే ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ అయితే చాలా తక్కువనే ఉంటాయని నేనైతే చెప్పగలనండి. సో ఇంటర్మీడియట్ ద్వారా ఆపర్చునిటీస్ వచ్చేసి ఓన్లీ మనకి కానిస్టేబుల్ జాబ్స్ అనేవి ఉంటాయండి, లేదా ఎస్ఎస్సి జాబ్స్, ఎస్ఎస్సిలో మనకి పడతా ఉంటాయి అనమాట. ఆర్మీ తర్వాత ఇట్లా ఆర్మీ, ఆర్పిఎఫ్ కానీ ఇలాంటి వాటి కూడా కానిస్టేబుల్స్ ఇలాంటి వాటి కూడా ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అండ్ ఏంటంటే మీకు ఈ ఇంటర్మీడియట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ హైయర్ స్టడీస్ కావాలంటే మీరు ఇంజనీరింగ్ కానీ లేదా బీఎస్సీ నర్సింగ్ కానీ ఇన్కేస్ మెడిసిన్ సైడ్ వెళ్ళాలంటే, లేదా నీట్ జేఈఈ లేదా ఎంబీబీఎస్ ఇట్లా మీరు వెళ్ళాలంటే కనుక మీకు హై బడ్జెట్ అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇదేంటంటే మేము ఫైనాన్షియల్లీ మా ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్, ఒక టెన్ ఇయర్స్ అయినా మాకు సపోర్ట్ చేస్తుంది, ఏ ప్రాబ్లం లేదు అంటే కనుక మీరు హ్యాపీగా ఇంటర్మీడియట్ చేసి ఎంసెట్ కానీ లేదా నీట్ కానీ ఐఐటి కోచింగ్ అలా తీసుకొని హై రేంజ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదైతే కనుక ఏంటంటే కొంచెం లేట్ అయినా సెటిల్ అయినా లేట్గా సెటిల్ అయినా మాకేం ప్రాబ్లం లేదు, ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏం లేదు మా ఫ్యామిలీ అంటే కనుక మీరు త్రూ ఇంటర్మీడియట్ రాసి సో అక్కడ ఏపీ ఎంసెట్ ఎంసెట్ రాసి లేదా ఐఐటి ఎంసెట్ రాసిన తర్వాత ఐఐటి జేఈ కోర్సులు లేదా నీట్ కోర్సు నీట్ కోర్సులు కౌన్సిలింగ్ తీసుకొని అట్లా మేము అట్లా వెళ్ళిపోతామంటే కనుక మీరు ఆ రకంగా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇదేంటంటే జనరల్గా ఇంజనీరింగ్ ఎంపీసీ చేస్తే కనుక ఎంపీసీ బైపీసీ చేసిన వాళ్ళైతే కనుక ఎంసెట్ రాస్తారు. ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెడిసిన్ సైడ్ వెళ్తారు, లేదా ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్ సైడ్ వెళ్తారు అనమాట. సో ఇంటర్మీడియట్ ద్వారా ఉన్నటువంటి ఆపర్చునిటీస్ అయితే ఈ రకంగా ఉంటాయన్నమాట. సో ఇదేంటంటే లాంగ్ టైం అయితే తీసుకుంటుంది అనమాట. లాంగ్ టైంలో మేము సెటిల్ అయినా పర్వాలేదు, మమ్మల్ని ఫ్యామిలీ ఏమన్నదో ఏం స్ట్రగుల్ అవ్వదంటే కనుక ఈ రకంగా మీరు ఇంటర్మీడియట్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట, హైయర్ స్టడీస్కి అండ్ హైయర్ జాబ్స్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇవి కాకుండా ఇంకా ఉన్నాయండి కొన్ని హెల్త్ పరంగా, హెల్త్ సైడ్ ఇట్లా వెటర్నరీ కోర్స్ ఉన్నాయి, తర్వాత ఫిషరీస్ యాక్టివిటీస్ కోర్సెస్ ఉన్నాయి, తర్వాత ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో ఓన్లీ జనరల్ ఇవే ఇవే కాకుండా డిఫరెంట్ కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఎవరిని మీరు ఏది చేసినా ఒకసారి మీకు తెలిసిన వాళ్ళ సజెషన్ తీసుకొని మీరు స్టెప్ అయితే వేయండి అనమాట. సో నా సజెషన్స్ నేను ఈ వీడియోలో నాకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అండ్ సపోర్ట్ చేయండి. And me friends and family members పిల్లలు ఎవరైనా టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటే వారు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇదే అనమాట friends. Okay friends, thank you, thanks for watching.